నాకెందుకు మొక్కుతావు?
నీ కాలు మొక్కుతా, నువ్వే దేవుడు ఇప్పుడు.
ఏం లేదు, అది.
అవ్వ అయ్యా, నువ్వే దేవుడు, కాపాడినావు, నా పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నారు.
బాగా కరిచింది అనుకో, కరిస్తే ఏమవుతుంది? జస్ట్ ప్రాణాలే పోతాయి. ఏందమ్మా, ఏమంటున్నావు?
ఎన్నడూ కాని రాలే నా కంటి, నా గేటే దాటలే ఒక్క పాము కూడా.
ఆహా.
ఇవాళ వచ్చింది మరి భగవంతుడు ఎంటుకో ఏమో ఇగో. అగో. ఈ బీరువా సాటికెళ్ళి మా బియ్యం సాటికే ఇంత దొడ్డు ఉన్నది.
ఏం పాము?
నాగం పాము ఉండొచ్చు, నాకు తెలియదు. నాగుంది, ఇంత దొడ్డు ఉన్నది. మంచం కోసంత.
ఆహా. పక్కా చూసినావా నాగం పామేనా?
అయ్యో, మూడు మట్టగా చిరు గనత్తున్నది ఈ సూపు. ఏం పాము, ఏం పాము అయ్యా.
యాడుంది?
బియ్యం సంచుల కాడ.
యాడుందమ్మా?
బియ్యం సంచుల కాడ. బియ్యం సంచుల కాడ.
తాడు సరే.
నా ఇంట్లో ఒక పాము లేదు, 16 ఏళ్ళు.
ఇంకా మా ఇంటికాడ ఇంకా
తండ్రి, నువ్వు ఎక్కడికి వెళ్ళొచ్చావు? కొడుతున్నా నేను, కొడుతుందట, కొడుతుందట.
అదేం పాము అన్నట్టు?
తాడు జర్రమ్మా. తర్వాత, తర్వాత.
తాడు తోక పట్టి కొడితే మొగోళ్ళకు రాదు. పుట్టదు అది.
ఏం కాదు.
అది చేరిపోతుంది, తాడు ఒక్కసారి ఉంటుంది అంటారు.
చేరిపోతుంది కాదు,
నాగుపాము ఇది రెండు ఉంటాయి అంటారు.
లేదు, లేదు, ఉండే, ఉండే, ఉండే.
ఉండదు ఇప్పుడు మిరుగులనే, ఇప్పుడు బాగా ఇక, ఇప్పుడు
ఇది మొగోడు, తాడు చేరి చేరిపోతు మొగోడు.
కాదు, కాదు, కాదు. ఇప్పుడు ఎట్లా ఉంటుందంటమ్మా?
అయ్యా.
ఇది తాడిజర్రి కదా, తాడిజర్రిలో కూడా ఆడది మొగది ఉంటుంది. దీంట్లో కూడా ఆడది మొగది ఉంటుంది. తాడిజర్రిలో కూడా ఆడది మొగది ఉంటుంది. నాగంపాములో కూడా ఆడది మొగది ఉంటుంది. ఈ పాము ఉన్న దగ్గర నాగంపాము ఉన్నదని చెప్తుంటారు కదా, మీ అట్లాంటి వాళ్ళు తెలియదు మీకు. అలాంటి వాళ్ళు చెప్తుంటారు కదా, అనంగిన్నావు నువ్వు కూడా. అయితే సో అట్లా ఉండదమ్మా, అది విషం ఉంటుంది దానికి, దీనికి విషం ఉండదు. ఆ పాము దీనికి కరిచింది అనుకో, ఈ పాము చచ్చిపోతుంది.
చచ్చిపోతుంది పాము ఇది, అర్థమవుతుంది కదా? ఇది నాన్ వెనమస్, ఇది కరిచినా ఏం కాదు, తోకతోటి కొడతా అని చెప్తారు.
కొడితే మొగతనం ఉండదా?
లేదు, అట్లా ఉండదు.
తోకతో కొడితే మనిషి ఎండిపోతాడు కదా.
ఓ, ఎండిపోడు, ఎండిపోడు. గట్ల ఎండిపోయేది ఉంటే నేను ఇక దొడ్డుగున్న వాళ్ళ దగ్గర ఒక 3000 రూపాయలు తీసుకొని తోకతోటి కొడుతుంటే ఇట్లా మంచిగా నేను ఒక బక్కగా అయిపోతామని. గంధ మంచిగా ఉంటది.
పెద్ద మనుషులు చెప్పుకొని తిన్నా.
కదా, ఏమంటావు?
తోక పట్టి కొడితే మొగతనం ఉండదు.
2000 రూపాయలు తీసుకుంటే తక్కువనే కదా.
చూసి ఒక్కరు లేరు.
అదేం పాము?
ఇప్పుడు ఆ అన్న దొడ్డుగున్నాడు, కడుపు మీద ఇట్లా కొట్టించుకోను, బక్కగా అయిపోతుంది.
పామేం పాము అది?
అది తాడిజర్రి అనేది. ఇది నాన్ వెనమస్, నాన్ పాయిజన్. ఇది బాగా గట్టి కరుస్తుంది. ఇది నాన్ వెనమస్ తాడిజర్రి అంటారు దీన్ని. ఇది మన ఇళ్ళలోకి ఎందుకు వస్తుందంటే సాధారణంగా ఎలుకలు తినేందుకు వస్తుంటది.
అంటే దీంతో ఏమైనా ఎఫెక్టా?
దీంతో ఎఫెక్ట్ ఏం లేదు. ఇది మన ఏరియాలో ఉండుడు చాలా మంచిది అన్నమాట. ఎందుకంటే ఎలుకల సంఖ్యను తగ్గిస్తుంది ఇక.
ఏం తగ్గిస్తుంది?
ఎలుకల సంఖ్యని తగ్గిస్తుంది అన్నమాట. ఇది ఈ సంవత్సరానికి సుమారు 300, 350 వరకు ఎలుకలు తింటుంటది. ఎలుకలు అంటే బాగా ఇష్టం ఈ పాముకు. సో దీనికి Indian Rat snake అని పేరు వచ్చింది అన్నమాట. ర్యాట్ స్నేక్ అంటే ఇండియాలో ర్యాట్ స్నేక్ కదా. సో ఈ ర్యాట్స్ బాగా తింటు, ఓ, చూడు ఎట్లా కరుస్తుంది. ఈ ర్యాట్స్ బాగా తింటు, ఓ, చూడు ఎట్లా కరుస్తుంది.
కొడుతుందట నిన్ను.
కరుస్తుంది, ఇది కరుస్తుంది కాబట్టి నేను హ్యాండ్ గ్లోవ్స్ వేసుకున్నాను. ఇది ఈ చిన్న పాములు ఉంటాయి కదా, బాగా డేంజర్ ఉంటాయి అన్నమాట. కరిచింది అనుకో మొత్తం ఇట్లా తిప్పేస్తుంది, బ్లడ్ వస్తుంది. బాగా గట్టి కరుస్తుంది ఇది. ఇగో, ఇగో, ఇగో.
అబ్బా, చూడు ఎట్లా కోపం కత్తున్నది.
కోపం కరుస్తుంది.
తండ్రి, కోపం రాకు తండ్రి, నీ బాంచను. అయ్యా, అబ్బో, తెల్లని దాకా అయితే ఎంత బాధ అవుతుండే ఏమో. చంపేయారా దీన్ని మీరు?
మరి ఇప్పుడు మంది
చంపమమ్మా.
ఆ? మరి ఆడ విడిచిపెడతారు, ఆడ విడిచిపెడతారు.
తీసుకుపోయి దూరం విడిచిపెట్టేస్తాం.
అవ్వా, మరి ఇటు విడిచిపెట్టకున్నా
లేదు, లేదు, ఇటు రాదు. దూరం తీసుకుపోయి విడిచిపెట్టేస్తాం.
దూరం గుండా పోతారు అటు. దూరం గుండా విడిచిపెడతారు.
ఆ డబ్బా తీసుకురా అన్నగా, డబ్బా తీసుకురా.
చంపేయరు మరి.
ఆ?
చంపేయరట.
సంపద్దు. సంపద ఏమొస్తుంది చెప్పు.
డ్యూటీ అంతే ఇక అది అంతే.
చంపరు.
సంపద ఏమొస్తుంది?
సడన్ గా చూస్తుండే, ఎలుక కూడా పోయింది, మేము లోపల పోయినాం
ఒకసారి మా పక్క సైడ్ కూడా ఇక్కడ ఒకసారి కెమెరా తీయండి. ఇది మాకు ఎంత ప్రాబ్లం ఉంది ఇక్కడ ఒకసారి చూడండి.
ఇక్కడ వార్డ్ నెంబర్ ఎవరు?
వార్డ్ నంబర్ కనీసము మాకు ఇది ఒక సవలత్ చేస్తే మాకు ఇవన్నీ రావు కదండి.
ఆ.
ఆ?
ఇప్పుడు మీకు ఏ ఊరు కిందికి వస్తుంది?
ఈ చిమ్రాజ్పల్లి.
చిమ్రాజ్పల్లి కిందికి వస్తుంది. మీ చిమ్రాజ్పల్లి మరి ఇక్కడ ఆయన ఎంపీటీసీ ఉన్నాడు కదా.
అందరికీ చెప్తున్నాము, ఎవరు
ఆయన ఇక రోడ్లు పంపిస్తారు, రోడ్లు పంపిస్తారు అన్నాడు, కండి పెట్టేసి.
అసలు ఏం చేసుకోవాలి ఇప్పుడు? ఇక్కడ కూడా చూడు, ఇది కూడా ఒక కరెక్ట్ లేదు. ఇక్కడ చూడు, ఇట్లా చెత్త చెదరం అండ్ మళ్ళీ పిచ్చి మొక్కలు కూడా బాగా మొలిచిపోతున్నాయి. సో ఇక్కడ ఇలాంటి స్నేక్స్ రావడం కామన్. ఇదైతే నాన్ వెనమస్, వెనమస్ స్నేక్స్ కూడా వస్తాయి. కొన్ని రోజులు వర్షం పడ్డది అనుకో, వర్షం పడ్డ తర్వాత మొత్తం విషపూర్వమైన జంతువులు ఏంటంటే ఆ వాటర్ హోళ్ళలు ఉంటాయి కదా, ఆ హోళ్ళలో వాటర్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఖాళీగా ఉన్నాయి, ఇప్పుడు వర్షాలు పడతలేవు, తక్కువ పడుతున్నాయి కదా. సో ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ అన్న బ్రదర్, ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఇలాంటి స్నేక్స్ కానీ విషం ఉన్న స్నేక్స్ కూడా హోళ్ళలో పోయి దాగుంటాయి అన్నమాట. వర్షం పడ్డ తర్వాత ఏమవుతుందంటే హోల్స్లలో వాటర్ వెళ్ళిపోతాయి కదా, ఆ వాటర్లో పాములు అనేవి ఉంటాయి. అవి ఎక్కడికి వస్తాయి? బయటికి వస్తాయి. బయటికి వచ్చినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల ఇక్కడ ఇల్లు ఉంటే ఇళ్ళ లోపలికి వచ్చి రావడం కానీ, ఇంటి పక్కన ఇట్లా హోల్స్ ఉంటే హోల్స్లోకి వెళ్ళిపోవడం కానీ, సో అది సేఫ్టీ కోసం, అది సేఫ్టీ చేసుకోవడానికి మన ఇళ్ళలోకి వస్తుంటది అన్నమాట. సో అనుకోకుండా మనం దానిపైన కాలు చెయ్యో పడ్డప్పుడు కనుక మనకు కరిచింది అనుకో, కరిస్తే ఏమవుతుంది? జస్ట్ ప్రాణాలే పోతాయి. వెనమస్ స్నేక్ అయితే. నాన్ వెనమస్ స్నేక్ అయితే ఏం కాదు.
అయ్యా, నీ కాలు మొక్త టైంకున్నావు. మొన్న ఒక్కనాడు గీడ ఆరోళ్ళు ఇంట్లో ఆయన గంట సేపు.
దేవుడికి మొక్కు, నాకెందుకు మొక్కుతావు?
నీ కాలు మొక్త, నువ్వే దేవుడు ఇప్పుడు.
ఏ లేదు అది.
అవ్వ అయ్యా, నువ్వే దేవుడు, కాపాడినావు, నా పిల్లగాళ్ళు చిన్నగా ఉన్నారు.
ఇంకా నా కొడుకు బెల్ట్ అనుకున్నా, ఇట్లా తీయ పోయినా.
ముడుద్దులాడు పోయిండు ఆడు హాస్టల్.
కానీ మీరు ఒక జాలీలు కొట్టించుకోరు కదా.
ఎప్పుడు జాలీలు ఉంటాయి, మొన్న సున్నం వేసుట్లా జాలి ఖరాబ్ అయిందని తీసేసి.
ఇగో అవి ఇప్పుడు అన్ని పురుగులు తగినాయి, దొబ్బేపిస్తాను, కొట్టిపిత్తలేను. కిటికీలు దొబ్బేపిస్తా.
ఏం దొబ్బేపిస్తావు? తర్వాత దొబ్బేపిస్తావు, ఇప్పుడైతే.
కానీ నాకు తాత, నాకు అంత మా ఇంటికాడ అంత కూన పెంకలలో పాము వచ్చి అది ఇచ్చి అదే పోతుంది. ఇల్లు కూడా వచ్చింది ఒకసారి. కానీ అది ఇచ్చి అదే ఇదైపోతుండే కానీ ఇట్లా ఇంట్లో దాకా మాత్రం రాలే. ఇలా నిద్ర వస్తుంది.
ఎంతమంది ఉన్నారు ఎందుకన్నట్లు భయం ఉన్నది దానికి కూడా.
దాని పాన భయం ఉంటది అబ్బో.
జైలుకొట్లో భయం ఉంటది.
నేను ఒక్క మగ మనిషి కానత్తలేడు, ఒక పిల్ల కానత్తలేదు.
ఓలు కానొచ్చిన.
నా మనమరాలు వాళ్ళ ఫోన్ నంబర్
యూట్యూబ్ లో పెట్టిండు, ఇంకా పెట్టింది నయమైంది. దాని ద్వారానే పాపం నా చిన్న బిడ్డ చేసింది.
పెట్టండి, పేపర్ స్టేట్మెంట్ కూడా ఇవ్వండి.
చిన్న పిల్లగాడు లేదు.
ఎందుకంటే మన చిన్న పిల్లలు మస్తు పట్టిండు ఇప్పుడు కా. మొన్న అంటే 10 రోజుల కిందటనే గడ్డిలా నాగుపాము పెద్దది.
చూసినావా వీడియో?
ఆ?
చూసినా?
చూసినాం. అది మా ఆడకట్టుకే, మా చిన్న రోజు పెళ్ళే. నువ్వు ఒకసారి వచ్చిన ఒక బంగ్లాలకు.
కిలో కిలోన్నర ఉన్నది. అయ్యా, నా తండ్రి. ఎన్ని
మీ ఇంట్లో మొగలు ఉండరా?
లేరు, నా కొడుకు దేశం అత్తడు ఇప్పుడు.
దేశం అండ.
ఇక మేమే. కానీ మస్తు కిరాయి ఉన్నారు. మేము 16 ఏళ్ళ కట్టి ఏడొచ్చి ఉన్నాం కానీ ఎన్నడూ ఒక పాము రాలేదు. ఇంత మంది గడ్డి ఉండే ఇంకా ఇది. ఇదంతా.
వస్తే పాము కామనే.
అంటే నిన్న ఒక చల్లబడి 10, 12 చంపేసింది నీరు కట్టలు. నేను మా ఇంట్లోకి రాలేదే అబ్బా.
జై హింద్, జై భారత్.
నీళ్ళని ఏర్పాటు చేయలేదు.
ఎన్నో మట్ల బయట పాములు వెళ్ళింది ఆయన బీరువా మీద పన్నది. వాళ్ళు సాయిబాబా కాడికి పోయిండ్రు. అది
వచ్చిందక్కడే ఫోటో డబ్బా గిట్ల కింద పడ్డది ఉన్నది.
ఎలకలు డబ్బాలు కూడా కొట్టింది.
కింద పడ్డదాకుంటే నేను ఆ బీరువా అక్కడ చూసిన.
డబ్బా పెడతాను ముందు అప్పుడే దేవుడి కాడికి వెళ్ళి వచ్చింది, అరవది వచ్చింది.
చూసేవరకంటే మంచిగా వండుకున్నది బీరువా మీద.
అరవది వచ్చింది బీరువా మీద. అది నాకు మనమడిది బెల్టేమో అని తీస్తున్నదట. ఇప్పుడు వచ్చి నెమిలి సాయిబాబా కాడికి నేను అన్న షిరిడీకే పోయిండ్రు, ఇంకా ఎన్ని సాయిబాబాలని అంట అనుకున్నా కానీ అనలేను ఇక.
మసిలింది.
అది సపరేట్గా తీసేయి ఇక అటు పోయి ఇక.